27 ఏప్రిల్ 2024 సాక్షి పేపర్లోనే వచ్చింది ఈ ఐటమ్. ఈవీఎం ట్యాంపరింగ్ అసాధ్యం అని చెప్పి సుప్రీంకోర్టు వివిధ రిట్ పిటిషన్లు కంబైన్ చేస్తూ ఇచ్చినటువంటి జడ్జిమెంట్. రకరకాల అంశాలు, ఇది ఒక్కొక్క వీవీప్యాట్ లో ఒక్కొక్క స్లిప్ కౌంటింగ్ చేయటం కుదరదని ఒక జడ్జిమెంట్, అలాగే రకరకాల జడ్జిమెంట్లు ఇచ్చారు దీంట్లో. దీనిలో ఒకటి ఏంటంటే సింబల్ యూనిట్ లోడింగ్ యూనిట్ భద్రపరచాలి అన్న దాని మీద ఇచ్చినటువంటి రిట్ పిటిషన్ నెంబర్ 434. దీనిలో తెలుగులో కూడా ఇక్కడ ఏం రాశారంటే, ఏదైతే ఇందాక వారు చెప్పారో ఇది పారాగ్రాఫ్ నెంబర్ 49 70 76, ఇది paragraph number 76 A and B.
B.
A and B, A బిలో ఏం రాశారు? The micro controller in 5% of EVMs, that is the controlling unit, ballot unit and VVPAT per assembly constituency of a or of a parliament constituency shall be checked and verified by the team of engineers from the manufacturers of EVM post the announcement of results for any tampering or modification on a written request made by the candidate who are at serial number 2 or 3 behind the highest polling candidate. అంటే ఏదైతే రెండో స్థానం మూడో స్థానంలో వచ్చిన క్యాండిడేట్స్ ఎవరన్నా సరే ఏదన్నా ఒక ఈవీఎం ట్యాంపరింగ్ అయ్యింది అనుకుంటే వాళ్ళు రిటర్న్ గా రిక్వెస్ట్ ఇవ్వచ్చు 5% of the EVMs per assembly per constituency అన్నారు. సో అది 5% ఆఫ్ ఈవీఎంస్ అంటే ఒక అసెంబ్లీకి 5%, ఇద్దరికి అప్లై చేస్తే 2.5 2.5 అన్నది ఒక ఇంటర్ప్రిటేషన్. ఒకవేళ అది ఏమన్నా తప్పు అయితే కరెక్ట్ చేసుకుంటే అది వేరే విషయం. సచ్ ఏ క్యాండిడేట్ దానిలో ఎవరైనా such a request shall be made within a period of 7 days from the date of declaration of result. Result వచ్చినప్పటి నుంచి 7 రోజుల్లో అది రిక్వెస్ట్ రావాలి అని చెప్పేసి అంటున్నారు. దీనిలో ఏం రాశారు? The district election officer in consultation with the team of engineers shall certify the authenticity of the micro controller after the verification process is conducted. అంటే డిఈఓ గారు టీమ్ ఆఫ్ ఇంజనీర్స్ ఏదైతే ఈవీఎం లో తయారు చేసే టీమ్ ఆఫ్ ఇంజనీర్స్ వచ్చాక దాన్ని వెరిఫై చేసే ప్రాసెస్ కండక్ట్ చేయాలి. The actual cost and expenses will be notified by ECI.
The simple microcontroller verification procedure being.
The expenses will be refunded in case of EVM found is tampering. Tampering అని చెప్పి ప్రూవ్ అయితే కనుక డబ్బులు వెనక్కి ఇస్తారు. ఇది జడ్జిమెంట్ కాపీ. దీనికి సంబంధించేసి ఇందాక వారు చెప్పినట్టే 1-6-2024న అడ్మినిస్ట్రేటివ్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఇచ్చారు. అడ్మినిస్ట్రేటివ్ ఏంటి? క్యాండిడేట్ ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క వివిప్యాట్ లో ఉన్న flash memory plus micro controller plus ballot unit ఇది ఏ రకంగా మూడు కలిపి ఎలాగా సేవ్ చేయాలి, ఏ బాక్సులో పెట్టాలి, ఆ తర్వాత ఎలక్షన్ ఆఫీసర్ ఏమేం చేయాలి, ఎప్పుడు స్వీకరించాలి, ఎన్ని రోజుల్లోపు అది సీఈఓకి ఇవ్వాలి, ఇదంతా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అడ్మినిస్ట్రేటివ్ ఇచ్చారు. ఆ తర్వాత 16-7-2024న వెబ్సైట్ లోనే ఉంది, వీక్షకులు ఎవరైనా చూడొచ్చు.
ఒక్క నిమిషం, నాకు మాట్లాడతాను
టెక్నికల్ SOP ఇచ్చారు, టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. దీనిలో ఏంటంటే ఎవరైతే హైదరాబాద్ చెందినటువంటి ECIL, అలాగే బెంగళూరు సంబంధించినటువంటి BEL, ఈ రెండు సంస్థలు ఏది ఈవీఎం తయారు చేస్తారో వాళ్ళు ఇచ్చిన నివేదిక జతపరుస్తూ ఏ రకంగా టెక్నికల్ ఎవాల్యుయేషన్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సమస్య ఏంటి, జడ్జిమెంట్లు ఇచ్చిన కాపీలు కూడా ఏమన్నారు, అది ట్యాంపరింగ్ అయిందా అవలేదా వెరిఫై చేయాలంటున్నారు. టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ లో వాళ్ళు ఏమన్నారు, ఇందాక మీరు ఇంటర్వ్యూలో కూడా అన్నారు, ఏమందంటే ప్రతి 3 ఓట్లకు ఒక ఓటు వేరే వాళ్ళు పడిపోతుందని అయితే అని ఒక ఆరోపణ అని చెప్పి అన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ఈవీఎం ని సింబల్ లోడింగ్ యూనిట్ అంటే అది ఫ్లాష్ మెమరీ అండి. ఒకసారి దానిలో సాఫ్ట్వేర్ ఫర్మ్వేర్ అప్లోడ్ చేశాక మళ్ళీ ఇంకోసారి దాన్ని ప్రోగ్రామ్ చేయటం అవ్వదు. ఓకే, ఒకసారి దాని స్టాండర్డ్ లోడింగ్ యూనిట్ అంటారు. అంటే ఏంటి, నీకు సింబల్ లోడ్ చేశారు, ఏ సింబల్ ఏంటని చెప్పారు. ఒకవేళ ట్యాంపరింగ్ జరిగిపోయి ఉంటే కనుక ఆ పర్టికులర్ ఈవీఎంఏ ఏదైతే ఏ పోలింగ్ బూత్ లో అయితే క్యాండిడేట్ డౌట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు పోలింగ్ బూత్ 1 లో డౌట్ ఉంది అనుకోండి, నేను రిటర్న్ అప్లికేషన్ ఇస్తాను. ఆ పోలింగ్ బూత్ 1 లో ఉన్నటువంటి అదే ఈవీఎం ని అదే వీవీప్యాట్ అదే కంట్రోల్ యూనిట్ తీసుకొచ్చి ఏదైతే ఒక స్టాండర్డ్ టెక్నికల్ ప్రొసీజర్ ఏంటంటే ఏమంటారంటే దీనికి ఈ యొక్క ఈవీఎం పైనే మాక్ టెస్టింగ్ చేస్తారు. మాక్ టెస్టింగ్ అంటే ఏంటి, క్యాండిడేట్ 1400 ఓట్లు, 1400 ఓట్లు ఆయనే పోల్ చేసుకోవచ్చు.
వన్ సెకండ్, ఇక్కడే
ఆ
ఒక్క నిమిషం, మిగిలిన వాళ్ళు
సార్,
పోల్ చేసిన తర్వాత
కూడా
ఇదే తప్పు,
వెరిఫై చేసుకోవచ్చు.
కాదు కాదు, మిగిలిన వాళ్ళు కూడా మాట్లాడాలి.
ఒకవేళ మీరు చెప్పినట్లు
రవికిరణ్ గారు
ఇదే తప్పు ఇప్పుడు అంటారు.
మూడు ఓట్లకి ఒక ఓటు పక్కకి వెళ్ళిపోయిందంటే రిజల్ట్ తేడాగా వస్తుంది.
ఒక్క నిమిషం అండి. రవికిరణ్ గారు, మిగిలిన వాళ్ళు కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ వస్తాను ఒకసారి.
ఆ తేడాగా వచ్చినప్పుడు ఇది ట్యాంపరింగ్ అయిపోయింది అంటే ధృవీకరిస్తారు.
రైట్ రవికిరణ్ గారు.
ఇంకో